కర్ణాటక మాజీ డీజీపీ హత్య, ఇంట్లోనే కడుపు ఛాతిపై కత్తిపోట్లతో మృతి, భార్య కూతుర్ని ప్రశ్నిస్తున్న పోలీసులు. ఎందుకు వాళ్ళే చంపినని అనుమానం అయింది? అసలే ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ ఈ మహిళలు పురుషులను చంపుతానులే, భర్తలను. అది అదెక్కడి రాక్షసో, ఇట్లా గెట్ టుగెదర్కి పోయొచ్చింది కథం, భర్తను ముగ్గురు పిల్లల్ని చంపి పడేసింది. ముగ్గురు పిల్లల్ని చంప. ఇప్పుడు ఎవడన్నా గెట్ టుగెదర్ అని ఏ భార్య అన్న చెప్తే ఇక చాలు ఇంత కూర్చో అనే కాడికి తీసుకొచ్చిండు. అరే మాకేం పాపం తెలియదురా నాయన, కలుసుకొని చాలా సంవత్సరాలు అవుతుంది, గట్ల గిట్ల పోయి సాయంత్రం వరకు వస్తా అంటే ఇప్పుడు ఏ మొగడు నమ్మకుండా అయిపోయింది ఆ రాక్షసి చేసిన పనికి. ఇక గిట్లా అయింది. అయితే ఇప్పుడు మాజీ డీజీపీ హత్య కేసులో కూడా భార్య కూతుర్ని అనుమానిస్తానంటే మరి ఏంది ఇది? అయ్యో, మరి మాజీ డీజీపీ ప్రాణానికే భద్రత లేకుండా అయిపోయా కదా పాపం. ఈయన చూస్తే మంచిగానే ఉన్నాడు, మాజీ డీజీపీ అంటే ఏంది, రాష్ట్రానికి బాసు, పోలీస్ వ్యవస్థకు బాసు. ఇంట్లోనే కడుపు ఛాతిపై కత్తిపోట్లాట, కత్తిపోట్లతో మృతి ఆట. కర్ణాటక మాజీ డీజీపీ ఓం ప్రకాష్ అరవై ఎనిమిది బెంగళూరులోని తన ఇంట్లో ఆదివారం హత్యకు గురయ్యారు. కత్తి లాంటి పదునైన వస్తువుతో కడుపులో ఛాతిపై పొడవడంతో తీవ్ర రక్తస్రావమై ఆయన చనిపోయారని పోలీసులు వెల్లడించారు. సంఘటన సమయంలో ఇంట్లో ఓం ప్రకాష్ భార్య పల్లవి, కూతురు, మరో కుటుంబ సభ్యుడు ఉన్నారని ఆ ముగ్గురిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నామని తెలిపారు. ఓం ప్రకాష్ తన ఇంట్లో రక్త మడుగులో పడి ఉన్నాడంటూ ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు కంట్రోల్ రూమ్కు మరో వ్యక్తి ఫోన్ చేసి నట్టు చెప్పారు. మాజీ డీజీపీ ఆయన భార్య తరచూ గొడవ పడుతున్న తుండేవారని విచారణలో తేలిందన్న తేలిందన్నారు. ఈ హత్య ఇంట్లో వారి పని అయి ఉంటుందని అనుమానిస్తున్నామని అన్నారు. ఓం ప్రకాష్ హత్యపై ఆయన కొడుకు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేస్తున్నామని పోలీసులు తెలిపారు. ఆయన డెడ్ బాడీని పోస్ట్ మార్టం కోసం తరలించామని వెల్లడించారు. కాగా ఓం ప్రకాష్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ బ్యాచ్ ఐపీఎస్ అధికారి. రెండు వేల పదిహేనులో ఆయన కర్ణాటక డీజీపీగా పనిచేశారు. అంతకుముందు ఫైర్ ఎమర్జెన్సీ సర్వీసెస్, హోంగా హోంగార్డ్స్ విభాగాలకు అధిపతిగా విధులు నిర్వహించారు. సింపుల్గా కూతురుకు భార్య కలిసి చంపింది, అర్థమైపోయింది, అయిపోయింది. బి పోలీసుకు పోలీసులకు హెడ్ బాసు ఒక రాష్ట్రానికి సింపుల్గా కూతురును భార్య కథం చేసిందిలే. ఇక అనుమానం ఏంది, వాళ్ళే కథం చేసి ఉంటారు, అర్థమైతే లేదా? ఇంకో మూడో వ్యక్తి ఉన్నాడు అటేవాడు. ఇక ఆ మూడో వ్యక్తితో మరి ఏం కూడా బలుకున్నారో ఈ ముగ్గురు కలిసి ఖాతం షెట్టు లాంటి మనిషిని పోలీస్ హెడ్ బాస్ని ఖాతం చేసి పడేసిండు. ఆడలను చూస్తే భయం అవుతుంది. ఒక ఆమెమో ఒక ఒక ఆమెమో మా మా ధర్మసాగర్ మండలమే, పాపం వాడు ఎట్లా సంసారం చేసిండు ఆమెతోటి, ఇక్కడి నుండి ఇక్కడి వరకు బొక్క కనబట్టట్టు కొరికి పారేసింది. బొక్కలే కనబడ్డాయి. వాడు ఫోటోలు పెడితే నాకు కళ్ళే తిరిగినాయి. గిటువంటి రాక్షసుతోటి ఎట్లా కాపురం చేతిరా, ఇద్దరు పిల్లల్ని ఎట్లా కంటివిరా అంటే ఏం చేద్దు నాన్న, ఏం చేయలేని పరిస్థితి. ఆ పోలీస్ స్టేషన్ పోతే పోలీసు వాళ్ళు కేసు తీసుకోలే. అరే కుక్క కొరికినట్టు కొరికి పారేసింది, అది బొక్కలే తేలినాయి. చేసి చూపెడితే పెద్ద ఆర్చ్ కంటెంట్ అది. నేను చెప్తా పోతాం ఆ ఎస్ఐకి ఓ ఎస్ఐసిఐకి ఓ రెండు రోజులు ఆమె జైలు ఎత్తనే రేవు కత్తదంటే ఏత్తలే. అయితే వీడేం మొనగాడు, అది మొత్తం ఇదంతా కొరికినాక ఇద్దరు పిల్లల్ని తీసుకపోయి అవ్వగారి ఇంటికాడ గుండ్లు కొట్టించుకొచ్చింది. నాకు తెలియకుండా నా పిల్లలకు గుండ్లు కొడతావని వీడు ఆమె బోడి గుండు కొట్టిండు. ఇప్పుడు ఇది కొరికిన దానికంటే ఆ బోడి గుండు కొట్టిన దానికి ఎక్కువ కేసు. ఒరి బాబు ఇక ఇక బూకురా నీ మీదనే కేసు పెడతారని చెప్తే వాడు ఆగిండు. కానీ వాళ్ళ తల్లి నుండి వాడిని కొరికితే ఇదంతా బొక్కలే వాళ్ళ తల్లికి ఆకు. ముప్పారం గ్రామం అన్నమాట, ధర్మసార మండలం ముప్పారం గ్రామం. ధర్మసారికి జస్ట్ మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. పాపం మనకి వాడు ఎంబీఏ చేసిండు, పాపం ఎంబీఏ చేసి పాపం ఇద్దరు పిల్లలను ఆమెను చేస్తాను. అంత సైకో ఏందో అర్థమవుతుంది ఆయన భార్య. అది అసలు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వాళ్ళ తల్లిని భర్తని ఇద్దరిని కొరికింది. కొరికి ఇది అయిపోయినాక మళ్ళీ మూడు నెలల తర్వాత కొడవలు తెచ్చి పడుకున్నప్పుడు కాలు నరికిందట. ఎందుకు నర నిజంగా వీడు ఏమైనా కొట్టి చంపుతానంటే అది ఏం లేదు, ఒక సైకో బుద్ధి అట పిల్లది. ఇప్పుడు గట్టు అంటే అమ్మాయిలు తయారైన ఆఖరికి ఇంకా డీజీపీ గారినే కథం పెట్టిండు, మాజీ డీజీపీ గారిని. ఏందన్నట్టు ఇది చదువులు బంద్ పెడితేనే న్యాయం ఉన్నట్టున్నదే నిజం. మరి నేను అట్నే అనిపిస్తుంది నాకైతే. లేకపోతే ఇక మగ ఇప్పుడు స్త్రీ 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 స్వేచ్ఛ కోసం మగాడే మాట్లాడే, స్త్రీ అభివృద్ధి కోసం మగాడే మాట్లాడే, స్త్రీ చేతిలో మొగోడే చత్తాండే. ఇక ఏమందాం మళ్ళీ పు ఏమన్నా ఇట్లా మ్యాన్ హ్యాండిలింగ్ చేసి అదుపులో పెడదామంటే మళ్ళీ పురుషుని మీదనే కేసులు. మళ్ళీ ఇంకా చట్టసభలలో సగం మందికి కావాలి మహిళలకు అంటాను. అయ్యా జర జర్ర జాగ్రత్త, జర్ర జాగ్రత్త, మీరు ఆ అధికారం ఇత్తిరా పోతం పెడతారు, జాగ్రత్త. డీజీపీ గారినే ముగ్గురు కలిసి కథం చేసిండ్రు సింపుల్గా. ఒక రాష్ట్రం రాష్ట్రానికి మాజీ హెడ్ బాస్ ఆయనే గైననే సింపుల్గా పోతం పెట్టిండ్రు. ఇక మీరెంత మనం ఎంత, జాగ్రత్త.